మెంతికూర పన్నీరుతో అద్భుతమైన రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం రెండు టమాటాలు కట్ చేసి దాంట్లో కొంచెం జీడిపప్పు వేసి ఇట్లా వేడి నీళ్ళలో ఉడికించుకోవాలి టమాటాలు మెత్తబడే వరకు. తర్వాత వీటిని వడగొట్టి పక్కన పెట్టుకుందాం. అలాగే నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఒక పదిహేను ఎల్లిపాయ రెబ్బలు, ఒక ఇంచి అల్లం తీసుకొని సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఒక ఇంచి అల్లం, ఒక పదిహేను ఎల్లిపాయ రెబ్బలు, ఒక ఐదు పచ్చిమిర్చి. అలాగే ఇప్పుడు మెంతాకు రెండు కట్టలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కట్ చేసి పెట్టుకుందాం. మొత్తం కూడా వేర్లు వేరు చే వేరై వేరు చేసి కట్ చేసి ఇలా వాష్ చేసుకోవాలి. రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసుకొని దాన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఆ టమాటాలు ఉడకబెట్టిన ప్యూరీ చేశానండి, బయటికి తీ వాటర్ వంచేసి. అలాగే కళాయి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేశాను. ఒక రెండు టేబుల్ టేబుల్ స్పూన్ల నెయ్యి వాడుకోవచ్చు. నెయ్యి లేదు కనుక కనుక నేను బటర్ వాడుతున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వాడుకోవచ్చు. నెయ్యి లేనందున నేను బటర్ వాడుతున్నాను. ఈ బటర్ వేడవగానే మనం కట్ చేసి పెట్టుకున్న మెంతాకు మొత్తం కూడా దీంట్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మెంతాకు వగరు చేదు ఉంటుంది కదా, ఇలా ట్రై చేసుకుంటాం వల్ల ఆ వగరు కానీ చేదు కానీ లేకుండా పోతుంది. చక్కగా ఫ్రై చేసుకోవాలి. నేను ఒక దాబాకు వెళ్ళినప్పుడు అక్కడ రోటీలోకి ఈ methi chaman curry తీసుకొని తిన్నాను. చాలా అద్భుతంగా ఉంది. దీని పేరు methi chaman. ఎంత అద్భుతంగా ఉందంటే దీన్ని తిన్న వెంటనే ఆ చేసిన వంట మాస్టర్ దగ్గరికి వెళ్ళి అతనితో మాట్లాడి ఈ రెసిపీ ఎలా తయారు చేశావు అని, అన్ని ఇంగ్రీడియంట్స్ ఎలా వేయాలి తెలుసుకొని నేను యాజ్ it ఈజ్గా మీకోసం తయారు చేసి చూపిస్తున్నాను. చాలా అద్భుతంగా అనిపించింది నాకు కర్రీ. ఇది బిర్యానీలో కానీ, పలావ్లో కానీ, రోటీస్లో కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి, ఇలా వేపుకోవాలి మనం. మెంతాకులో ఉండే వగరు చేదు పోయేలాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పక్కకి తీసుకుందాం మొత్తం. ఇదే ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఆ వెల్లిపాయ రెబ్బలు సన్నగా తరిగి పెట్టాను కదండి, అల్లము, ఆ మిర్చి కూడా మొత్తం వేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ పాటు వీటిని కదిలించుకోవాలి, వేసుకొని వేపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా కదిలించుకుంటూ వేపుకోవాలి.
ఇప్పుడు మనం టమాటా ఫ్యూరీ ఫ్యూరీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ ఫ్యూరీ మొత్తం కూడా ఇందులో వేసుకుందాం. టమాటా ఫ్యూరీ రెండు టమాటాలు అలాగే జీడిపప్పు వేసి వేడి వాటర్లో కొంచెం మెత్తబడే వరకు ఉడకబెట్టి వాటిని ప్యూరీ చేశానండి. ఈ ప్యూరీ మొత్తం కూడా ఇలా కదిలించుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్ పాటు. ఇలా ఆయిల్లో కదిలించుకుంటూ ఆ టమాటాలు చక్కగా ఆయిల్ పైకి తేలే వరకు ఆ టమాటా ప్యూరీని ఇలా ఆయిల్లో వేపుకోవాలి. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ కూడా చూద్దాం. ముందుగా సాల్ట్ ఒకటిన్నర స్పూన్లు వేస్తున్నాను. చాలకపోతే లాస్ట్లో రుచి చూసి వేసుకోండి. అలాగే కారం కూడా యాడ్ చేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేస్తున్నాను, ఎందుకంటే ఇందాక పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాం కదండి. రెండు టేబుల్ స్పూన్లు కారం వేస్తున్నాను, అంటే ఒక టేబుల్ స్పూన్ కారం అన్నమాట ఇది. అలాగే పసుపు ఒక హాఫ్ స్పూన్ వేశాను. ఇప్పుడు జీరా పౌడర్ ఒక హాఫ్ స్పూన్ వేసుకుందాం. అలాగే ధనియా పౌడర్ ఒక స్పూన్, జీరా పౌడర్ ఒక హాఫ్ స్పూన్, ధనియా పౌడర్ ఒక స్పూన్ వేస్తాను చూడండి. ఒక స్పూన్ ధనియా పౌడర్ వేస్తున్నాను. గరం మసాలా కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకుందాం. ఇలా ఒకసారి కదిలించుకొని గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ వేస్తాను చూడండి. ఇలా కదిలించుకుంటూ ఉండాలి. ఆయిల్ పైకి తేలే వరకు ఇలా కదిలించుకుంటూనే ఉండాలి మనం కర్రీని. ఇప్పుడు చక్కగా ఆయిల్ పైకి తేలుతుంది చూడండి. దీనిలోకి మనం వేపి పెట్టుకున్న మెంతాకు మొత్తాన్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇది చాలా అద్భుతంగా ఉంటుందండి ఈ రెసిపీ. మీరు ఒక్కసారి తిన్నారంటే వావ్ అనక తప్పదు. చూసింది చూసినట్టుగా మీరు తయారు చేసుకుంటే చాలా అద్భుతంగా ఈ కర్రీ ఉంటుంది. రోటీస్లో కానీ, పుల్కాలో కానీ, బిర్యానీకి కానీ, పలావ్లో కానీ చాలా అద్భుతమైన రెసిపీ అండి ఇది. చూసింది చూసినట్టుగా ఫాలో అయ్యి చేసుకోండి. ఇలా ఒక టెన్ మినిట్స్ పాటు మనం చక్కగా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని ఇప్పుడు మెంతాకును కూడా యాడ్ చేసుకుందాం. చూడండి, ఆయిల్ పైకి తేలింది చక్కగా కర్రీ మొత్తం కూడా. ఇప్పుడు ఆ వేపి పెట్టుకున్న మెంతాకు మొత్తాన్ని కూడా వేశాను. మెంతాకు వేసి ఇలా కదిలించుకోవాలి మొత్తం. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందాం. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తున్నాను చూడండి. ఒక టూ మినిట్స్ తర్వాత ఇందాక చెప్పాను కదండి, పన్నీర్ ఇలా తురిమి పెట్టుకోవాలండి చక్కగా. ఒక యాభై గ్రాములు పన్నీర్ వాడుతున్నాను నేను. దీన్ని తురిమి చక్కగా ఇలా కొబ్బరి తురుములాగా తురిమి వేస్తున్నాను దీంట్లో పన్నీర్ని మొత్తం కూడా ఇలా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. దీనిలో ఒక హాఫ్ స్పూన్ చక్కెర వేసుకోవాలి. అలాగే క్రీమ్ ఉంటే మీ దగ్గర ఒక టేబుల్ స్పూన్ క్రీమ్ వేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత కర్రీ చక్కగా ఆయిల్ పైకి తేలి మనకి ఉడికి రెడీ అయింది.
దేవదత్తం అన్న అంట అత్త అది కొత్తిమీర గింజల.
దీనిలో కరివేపాకు ఒక రెండు రెబ్బలు వేసుకుందాం.
సేమ్ లాగా.
లెంత్ ఎక్కువ అవుతుందని మీకు కట్ చేశానండి. ఒక హాఫ్ స్పూన్ చక్కెర వేశాను, అలాగే ఒక టేబుల్ స్పూన్ క్రీమ్ వేశాను.
నాకు ఒక డౌట్ వచ్చింది, మర్చిపోయినా. ఇప్పుడు ఐగుప్తు
చూడండి, కర్రీ ప్రిపేర్ అయింది. దీనిలో కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మనం ఉడికించుకుంటే కర్రీ మనకి రెడీ అయిపోయినట్టే.
మరి అప్పుడు.
ఇది చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు చూసింది చూసినట్టుగా చేసుకోండి. చాలా అద్భుతమైన కర్రీ ఇది. ఒక్కసారి తిన్నారంటే వావ్ అంటారు. కొత్తిమీర వేసి ఇలా ఒక్క రెండు నిమిషాల పాటు అట్లా కదిలించుకున్నట్టయితే కర్రీ మనకి రెడీ అయిపోయినట్లే. దించి పక్కన పెట్టేసుకోవచ్చు. చూసింది చూసినట్టుగా ఫాలో అవ్వండి. ఎస్వి ఆల్ ఇన్ వన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, మీ కామెంట్లు తెలియచెప్పండి, అనేక మందికి ప్రిఫర్ చేయండి.